కాకినాడ జిల్లా పెద్దాపురం మండలం కాండ్రకోట గ్రామంలో జరుగుతున్నటువంటి శ్రీ శ్రీ నూకాలమ్మ అమ్మవారి జాతర మహోత్సవాలను వీక్షించేందుకు వచ్చినటువంటి కుటుంబాలలో ఇద్దరు యువకులు స్నానం నిమిత్తం ఏలేరు కాలువలోకి స్నానం నిమిత్తం దిగి ఇద్దరు యువకులు గల్లంతు అయినట్లు స్థానికులు తెలియజేశారు. వీరిలో ఒకరు కాకినాడ జగన్నాథపురం బిర్యానీపేటకు చెందిన 7 సంవత్సరాల పి విశాల్ అనే బాలుడు మృతి చెంది బాలుడి యొక్క మృతదేహం లభ్యమైనట్లు స్థానికులు తెలియజేశారు. అదేవిధంగా మరొక యువకుడు కొప్పాడ బాలు 22 సంవత్సరాల యువకుని యొక్క మృతదేహం కొరకు పెద్దాపురం ఎస్ఐ మౌనిక మరియు కాండ్రకోట గ్రామస్తులు గాలింపు చర్యలు చేపట్టారు. సంఘటనా స్థలంలోకి చేరుకున్నటువంటి మృతుల యొక్క బంధువులు, తల్లిదండ్రులు ఆవేదన చెందుతున్నారు. ఈ యొక్క సంఘటన బుధవారం ఉదయం 11 గంటల సమయంలో జరిగిందని, రెండవ మృతుని కొరకు గాలింపు చర్యలు చేపట్టడం జరిగిందని బుధవారం మధ్యాహ్నం 2 గంటల 30 నిమిషాలకు మీడియాకు ఒక ప్రకటనలో స్థానికులు తెలిపారు.
ఏ మురళి
నా తమ్ముడు అన్యాయం చేసావనుకున్నాడు.
దేవుడా.
బాలు హోటల్లోకి వెళ్ళిపోయాడు మీ నాన్న. ఈ బాలు.